హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ రవ్వ గులాబ్ జాములు. ఎంతో టేస్టీగా చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ రవ్వ గులాబ్ జాములను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ పై ఒక ప్యాన్ను పెట్టుకొని హీట్ అయ్యాక ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోవాలి. రవ్వ కాస్తగా లడ్డుగా ఉన్నట్లు అనిపిస్తే ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాక ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల పాలను తీసుకోవాలి. పాలనేవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి షుగర్ సిరప్ను తయారు చేయడానికి ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల షుగర్ను తీసుకొని అలాగే రెండు కప్పుల వాటర్ కూడా తీసుకొని చక్కెర అంతా కరిగే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా షుగర్ అంతా బాగా కరిగాక ఫ్లేవర్ కోసం ఒక ఇలాచిని కూడా వేసుకొని కాస్త తీగ పాకం వచ్చాక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం కలుపుకున్న రవ్వ మిశ్రమంలో చిటికెడంత వంట సోడా, ఒక స్పూన్ పాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్దలు తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా చేతిలో ఒత్తినట్టు చేసుకొని కొంచెం మందంగా ఉండేలాగానే చేసుకోవాలి. ఇలాగే అన్నింటిని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ను పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గులాబ్ జాములు అన్నింటినీ ఒకేసారి వేయకుండా పా ప్యాన్లో ఎంత అయితే పడతాయో అంతవరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ గులాబ్ జాములని ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పాకం అంతా గులాబ్ జాములకి పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.